Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ద్వేషం జడలు విప్పిన చోట మానవత్వం పరిమళించింది. తుపాకీ తూటాలకు ఎదురెళ్లి పదుల సంఖ్యలో ప్రాణాలు కాపాడాడు ఒక సామాన్యుడు. బాండి బీచ్లో జరిగిన మారణహోమంలో ఒక వ్యక్తి చేసిన సాహసం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చేతిలో ఆయుధం లేకపోయినా ప్రాణాలకు తెగించి ఉగ్రవాదిని ఏ విధంగా ఆ రియల్ హీరో అడ్డుకున్నాడో మీరు స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూడొచ్చు. అతను ఎవరైతే ఆ ఉగ్రవాది ఉన్నాడో గన్ చేతిలో పట్టుకుని విచక్షణరహితంగా కాల్పులు జరపడానికి సిద్ధంగా ఉన్నటువంటి సమయంలో ఒక్కసారిగా వెనకాల నుంచి వెళ్ళి పట్టుకుని చాలా ధైర్యంగా సాహసం ప్రదర్శించి అతని చేతిలో ఉన్న గన్ను లాక్కున్న పరిస్థితి ఉంది. వెంటనే భయంతో ఆ ఉగ్రవాది పరుగులు పెట్టి పారిపోయాడు. డిసెంబర్ పద్నాలుగో తేదీన యూదుల పవిత్ర పండుగ హనుక్కా మొదటి రోజు. దీన్ని పురస్కరించుకుని సిడ్నీలోని బాండీ బీచ్లో చాబాద్ ఆఫ్ బాండీ ఆధ్వర్యంలో హనుక్కా బై the sea అనే ఒక వేడుకను నిర్వహిస్తూ ఉన్నారు. వందలాదిగా ప్రజలు చాలా సంతోషంగా దీపాలు వెలిగిస్తున్నటువంటి సమయంలో ఇద్దరు దుండగులు ఒక్కసారిగా జనం మీదకొచ్చి కాల్పులు చేశారు. ఈ భీకర దాడిలో మొత్తం పదహారు మంది చనిపోయారు. ఇందులో పోలీసులు జరిపిన కాల్పుల్లో ఒక ఉగ్రవాది కూడా హతమయ్యాడు. మరొక ఇరవై ఆరు మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. కొంతమంది పరిస్థితి ఇంకా విషమంగానే ఉన్న సమాచారం వస్తోంది. ఒక్కసారి స్క్రీన్ మీద ఆ భీతావహ దృశ్యాలు చూడండి. విచక్షణారహితంగా కాల్పులు జరపడానికి వచ్చినటువంటి ఇద్దరు దుండగులు కాల్పులు జరిపిన తర్వాత భయం గుప్పిట్లో ఉండిపోయారు. అక్కడ ఉన్నటువంటి ఆ వేడుకలో పాల్గొన్న వాళ్ళందరూ ప్రాణాలు అరచేతిలో పట్టుకుని అసలు ఏ విధంగా పారిపోతా ఉన్నారో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. అంత భయం గొలిపే విధంగా అక్కడ పరిస్థితులు ఉన్నాయి. ఈ మారణహోమం మధ్య ఒక సాహసం వెలుగు చూసింది. చేతిలో రైఫిల్ ఉన్న ఒక దుండగుణ్ణి అక్కడ ఉన్న ఒక సామాన్య పౌరుడు ప్రాణాలకు తెగించి అడ్డుకున్నాడు. అతన్ని కింద పడేసి ఆయుధాన్ని లాక్కొనటంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. లేదంటే మృతుల సంఖ్య ఇంకా పెరుగుండేది. చూసారా అతను ఏ విధంగా పారిపోయి వస్తున్నాడు చూడండి. ఆ వైట్ షర్ట్ వేసుకున్న అతనే సాహసాన్ని ప్రదర్శించాడు. చాలా ధైర్యంగా అతన్ని తరిమి కొడుతున్నాడు చూడండి. అతన్ని వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకుని అతని చేతిలో ఉన్న గన్ను లాక్కునేసరికి ఆ ఆ దుండగుడే, ఆ ఉగ్రవాది మనస్తత్వం ఉన్నాడే భయంతో దూరంగా పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అక్కడ స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన తర్వాత వెంటనే భద్రతా బలగాలకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన అక్కడకు చేరుకుని ఆ దుండగులను పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఒకడిని చంపేశారు. ఎదురు కాల్పులు చేస్తున్నటువంటి సమయంలో బలగాలు ఒకడిని కాల్చడంతో ప్రాణాలు కోల్పోయాడు. ఇంకొక దుండగుడిని పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అహ్మద్ అల్ అహ్మద్ వయసు నలభై మూడు సంవత్సరాలు. ఇక్కడ చూస్తున్నారు మీరు వైట్ షర్ట్ వేసుకున్న అతని వ్యక్తి, ఈ బ్లాక్ షర్ట్ టీ షర్ట్ వేసుకున్నటువంటి వ్యక్తి అతను ఉగ్రవాది. ఈ వైట్ షర్ట్ అతను ఎంత ధైర్యంగా వాడిని తరిమి కొడుతున్నాడు చూడండి.
అతని పేరు అహ్మద్. ధైర్యంగా ముందుకు వచ్చిన అతని వ్యక్తి పేరు. సిడ్నీలో ఒక చిన్న ఫ్రూట్ షాప్ నడుపుకుంటూ జీవనం సాగిస్తా ఉన్నాడు అతను. ఇద్దరు పిల్లల తండ్రి. నిన్న బాండీ బీచ్లో హనుక్కా వేడుకలు జరుగుతున్నప్పుడు అహ్మద్ అక్కడే ఉన్నాడు. ఉగ్రవాదులు కాల్పులు జరుపుతున్నప్పుడు అందరూ ప్రాణభయంతో పారిపోతుంటే అహ్మద్ ఒక్కడే అహ్మద్ ఒక్కడే ముందుకు వచ్చాడు. ధైర్యంగా ముందుకొచ్చి ఆ ముష్కరుణ్ణి వెనక నుంచి గట్టిగా పట్టుకుని అతని చేతిలో ఉన్న గన్ను కూడా చేతిలో చిక్కించుకుని వాడిని తరిమి తరిమి కొడుతున్నటువంటి దృశ్యాలు ప్రస్తుతం ఆస్ట్రేలియా వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతుంది. ఇలాంటి ధైర్య సాహసాలు ప్రదర్శించే వ్యక్తులు సమాజంలో ఎంతైనా అవసరం. అందరూ పారిపోయారు, అందరూ పరిగెడుతున్నారు, అందరూ భయంతో పరిగెడుతుంటే ఉగ్రవాదులు ఏం చేస్తారు? వాళ్ళ ఇంకా ఉత్సాహం పెరిగిపోయి తరుముకుంటూ తరుముకుంటూ కాల్చి చంపేస్తారు కదా. కానీ ఒకతను భయపడకుండా వెనక నుంచి చాలా చాకచక్యంగా చాలా తెలివిగా వచ్చి అతన్ని పట్టుకుని అతని చేతిలో ఉన్న గన్ని లాక్కున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తెల్ల చొక్కా వేసుకున్నటువంటి అహ్మద్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. రైఫిల్ పట్టుకున్న ఉగ్రవాది వైపు పరిగెత్తడం మనం చూస్తున్నాం. ఉగ్రవాది కాల్పులు జరుపుతున్నటువంటి సమయంలోనే వెనక నుంచి వెళ్ళి అతన్ని గట్టిగా పట్టుకుని ఆ రైఫిల్ని లాక్కున్నాడు. ఈ ఒక్క చర్యతో ఉగ్రవాది కాల్పులు అనేవి ఆగిపోయాయి. భయపడిపోయాడు, పారిపోయాడు. మొదట ఆ ఉగ్రవాదిని అడ్డుకునే క్రమంలో అహ్మద్ కూడా కొద్దిగా గాయపడ్డాడు. అహ్మద్ చేతిలో ఉన్న రైఫిల్ని చూసి ఫుట్ బ్రిడ్జ్ పైన ఉన్న రెండవ ఉగ్రవాది అహ్మద్పై కాల్పులు జరిపాడు. ఎందుకంటే ఇతను పట్టుకుని గన్ లాక్కుంటున్న సమయంలో ఇంకొకడు కాల్పులు జరిపాడు. ఆ సమయంలోనే భుజానికి బుల్లెట్ గాయమైంది. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. శస్త్రచికిత్స విజయవంతమైందని చెప్పి వైద్యులు కూడా చెప్పారు. అతనికి ఏమాత్రం ప్రాణభయం లేదని కూడా చెప్పారు. ప్రస్తుతం అహ్మద్ చేసినటువంటి సాహసం ప్రపంచం మొత్తం కొనియాడుతుందండి. New South Wales Premier Chris Minns స్పందిస్తూ, New South Wales Premier Chris Minns దీని మీద రియాక్ట్ అయ్యారు. ఇది నేను చూసిన అత్యంత నమ్మశక్యం కాని దృశ్యం అని చెప్పారు. ఆశ్చర్యపోతూ ఉన్నారు. అహ్మద్ ఒక నిజమైన hero, he is the real hero అని చెప్పి గొప్ప ప్రశంసలు అందుతున్నాయి. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా స్పందిస్తూ యూదులను కాపాడేందుకు ఒక ముస్లిం సోదరుడు ప్రాణాలకు తెగించాడు, అతనికి సెల్యూట్ చేస్తున్నామని చెప్పి నెతన్యాహు కూడా ఒక కామెంట్ చేశారు. అంటే అహ్మద్ ఎంత ధైర్యం ఉండాలి ఆ సమయంలో. చూడండి స్క్రీన్ మీద, ఉగ్రవాదుల చేతిలో ఒక రైఫిల్ ఉందంటే ఇక అతనికి దొరికితే ప్రాణాలు కోల్పు, ఆన్ the spot ప్రాణాలు కోల్పోవటమేగా. వాడికి విచక్షణరహితంగా వాడు ఒక ఉగ్రవాది కాల్ చేస్తాడుగా. అయినప్పటికీ వాడు ఎంతమందిని చంపుతాడన్నటువంటి ఉద్దేశంతో చాలా ధైర్యంగా వెనక నుంచి వెళ్ళి గట్టిగా పట్టుకొని అతని చేతిలో గన్ లాక్కున్నాడంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత గుండె బలం ఉండాలి. కాబట్టి అహ్మద్ లాంటి వ్యక్తిని ఈ ఈ వీడియో చూసిన తర్వాత ఉగ్రవాదుని అంత చాకచక్యంగా అంత ధైర్యంగా పట్టుకున్నాక సోషల్ మీడియాలో ఇది వైరల్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా అతన్ని మెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ యూదులు చేసుకున్న పండుగలో ఉగ్రవాదులు అసలు ఎందుకు వచ్చారు, ఏ ఉద్దేశంతో వచ్చారు, యూదుల మీద కేవలం యూదుల మీద ద్వేషం ఉన్న వాళ్ళు ఈ విధంగా చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. సో డెఫినెట్గా ఆ దొరికిన ఒక ఉగ్రవాదిని కూడా చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ దాడులు చేయాలంటే ఉగ్రవాదులు ఆ ప్రాంతంలో సంచరించాలంటే భయపడే విధంగా కఠినంగా శిక్షించాలని చెప్పి అక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నారు.